Akshaya family restaurant, veg and non veg, chicken dum biryani, mutton biryani, prawns biryani మరియు ఎన్నెన్నో రకాల non veg starters, non veg mutton Chinese, fish మరియు prawns Chinese, noodles, veg Chinese రుచిగా శుచిగా అందించబడును. విచేయండి Akshaya family restaurant, Indian bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల.
సైన్యం ఎంఐ పదిహేడు నుంచి జారిపడిన హెలికాప్టర్. కేదర్‌నాథ్‌లో ఇటీవలే దెబ్బతిన్న హెలికాప్టర్ను తరలించేందుకు ఆర్మీ ఎంఐ పదిహేడు చాపర్ తెప్పించారు. హెలికాప్టర్ను చాపర్ సహాయంతో తరలిస్తుండగా గాల్లో తీగలు తెగి కొండలపై పడింది. దీనికి సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.